హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో మీరు జాయిన్ అవ్వండి, 100% మీ యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, మీకు కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఫ్రీగా అందించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో previous question papers and PDF notes, అదేవిధంగా అన్ని రకాల గైడ్లు మ్యాథ్స్కి సంబంధించి దీంట్లో ఫ్రీగా మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు పీడిఎఫ్ అండ్ మెటీరియల్స్ పైన క్లిక్ చేస్తే అవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా Zafar Educationకి సంబంధించినటువంటి యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లు కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. DSC SGT Telugu medium, SA social కావాలంటే TGDSC 2025 icon పైన క్లిక్ చేయండి మిత్రమా. సో ఈ విధంగా మీరు అన్ని రకాల టెస్ట్ సిరీస్ని రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే రైల్వేలో 850 నియామకాలకు సిద్ధం. సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది railway recruitment board. So railway recruitment board 8050 ఖాళీలతో non technical popular category graduate, under graduate centralised employed notification విడుదల చేసింది. 5000 పోస్టులు గ్రాడ్యుయేట్కి సంబంధించిన డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఎలిజిబుల్. అదేవిధంగా 3050 అండర్ గ్రాడ్యుయేషన్ అంటే ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ 3050 పోస్టులకు అయితే ఎలిజిబుల్ అనేది ఉంటుంది. సో అర్హత వచ్చేసరికి గ్రాడ్యుయేట్ పోస్టులకు డిగ్రీ, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు ఇంటర్మీడియట్ ఉంది. వయసు వచ్చేసరికి గ్రాడ్యుయేట్ పోస్టులకు 18 నుంచి 38 ఏళ్ళు ఉండాలి. అండర్ గ్రాడ్యుయేట్కి 16 నుంచి 33 ఏళ్ళ వయసు ఉండాలి. సో గ్రాడ్యుయేట్ ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం అక్టోబర్ 21 నుంచి కాబోతుంది. చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ 20 వరకు మనం అప్లై అనేది చేసుకోవచ్చును. సో అండర్ గ్రాడ్యుయేట్ ఆన్లైన్ దరఖాస్తులు కూడా అక్టోబర్ 28 నుంచి అయితే ప్రారంభమైతే కాబోతున్నాయి. సో చివరి తేదీ వచ్చేసరికి అండర్ గ్రాడ్యుయేషన్కి అక్కడ నవంబర్ 27 వరకు అయితే మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చును. సో ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. కనీసం అప్లై అయితే చేయండి. అప్లికేషన్ ఫీజు 500 దాకా ఉండొచ్చు. ఎస్సీ ఎస్టీ అదేవిధంగా మహిళలకైతే 250 రూపీస్ దాకా ఉంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు దీన్ని అప్లై చేసుకుని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్స్ అయితే అటెంప్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరో 2570 పోస్టులు భారతీయ రైల్వే 2570 పోస్టులతో మరో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Junior engineering depot material and superintendent chemical and metallurgical assistant ఖాళీలు భర్తీ కానున్నాయి. పూర్తి నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. వయసు వచ్చేసరికి 1-1-2026 నాటికి 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. సో ప్రారంభ మూల వేతనం 35,400 అంటే దాదాపుగా మీకు 45,000 ప్లస్ దాకా నెట్ పేమెంట్ అయితే వస్తుంది. అప్లికేషన్ ఫీజు చెల్లింపు వచ్చేసరికి అక్టోబర్ 31 వరకు ఉంది. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు ఫీజు చెల్లింపు చివరి తేదీ మనకు నవంబర్ 30 వరకు ఉంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఈ యొక్క వెబ్సైట్ని మనము లోకి వెళ్ళి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇది బీటెక్ దీని యొక్క అర్హత ఉండబోతుంది. 25,570 పోస్టులకు బీటెక్ అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు అయితే ఎలిజిబుల్ ఉంటారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ మిత్రులు ఉంటే తెలియజేసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎంఎస్సి జువాలజీ, రెగ్యులర్గా బీఈడి బయాలజికల్ సైన్స్ మెథడాలజీ కోర్సులకు దరఖాస్తు చేశాను. వీటితో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే పీజీటీ ఉద్యోగాలకు అర్హత ఉంటుందా? అంటే ఒకే అకాడమిక్ ఇయర్లో రెండు కోర్సులు చేస్తే ఎలిజిబిలిటీ ఉంటుందా లేదా అనేది సో వీరి యొక్క డౌట్. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ పీజీటీకి వీలుంటుందా? పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉద్యోగానికి 2 ఏళ్ల వ్యవధి ఉన్న పీజీతో పాటు బీఈడి పూర్తి చేసి ఉండాలి. నూతన జాతీయ విద్యా విధానం 2020 సూచనల మేరకు ప్రస్తుతం అమల్లో ఉన్న యూజీసీ నిబంధనల ప్రకారం రెండు అకాడమిక్ డిగ్రీలు పీహెచ్డి మినహా ఒకే సమయంలో చేయవచ్చును. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము ఒకే అకాడమిక్ ఇయర్లో రెండు డిగ్రీలు చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఒక పిహెచ్డి తప్ప మిగతా అన్ని పీజీ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఏదైనా మీరు ఒకే అకాడమిక్ ఇయర్లో రెండు కోర్సులు చేసుకోవడానికి అవకాశం ఉంది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం. కానీ ఎన్ఈపి 2020 నిబంధనలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర విద్యా విధానంలో పూర్తి స్థాయిలో మార్పులు ఇంకా మొదలవ్వలేదు. చాలామంది ఒకే సమయంలో రెండు డిగ్రీలు చేసి ఆ సందర్భాన్ని అవసరాన్ని బట్టి ఒక డిగ్రీ మాత్రమే చేసినట్లుగా ఉద్యోగ దరఖాస్తులో పేర్కొనేవారు. ఒకే సమయంలో రెగ్యులర్ విధానంలో బీఈడితో పాటు సమాంతరంగా దూర విద్య ద్వారా ఎంఎస్సి కూడా చేస్తే భవిష్యత్తులో పీజీటీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసినప్పుడు ఇబ్బందులు ఎదురు కావచ్చు. సో పీజీటీ ఉద్యోగానికి ఆన్లైన్ దరఖాస్తు నింపేటప్పుడు బీఈడి చదివిన క్యాలెండర్ సంవత్సరాలు, ఎంఎస్సి చదివిన క్యాలెండర్ సంవత్సరాలు ఒకేసారి ఉంటే దరఖాస్తు నింపే ప్రక్రియ ముందుకు సాగకపోవచ్చు. కాబట్టి డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ లాంటి ఉపాధ్యాయ శిక్షణ ప్రోగ్రాంలు ఎన్సిటి పరిధిలోకి వస్తాయి. సో ఈ సంస్థ ఇప్పటివరకు ఎడ్యుకేషన్ శిక్షణ ప్రోగ్రామ్స్తో పాటు సమాంతరంగా మరో సాధారణ డిగ్రీ చదవడానికి అనుమతి ఇవ్వడం కానీ అలా చదవకూడదని కానీ చెప్పడం జరగలేదు. ఇతర డిగ్రీ, పీజీ లాంటి అకాడమిక్ ప్రోగ్రాంలతో పోలిస్తే బీఈడి కోర్సు భిన్నమైనది కాబట్టి ఈ డిగ్రీతో పాటు మరే డిగ్రీ కూడా చేయకపోవడం మంచిది. మీరు ముందుగా బీఈడి పూర్తి చేసి ఆపై ఎంఎస్సి చేయడం మేలు. So professor Bellamkonda Rajasekhar career counsellor గారు మీకు సొల్యూషన్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అయితే అమలు అయినట్లయితే సో దాని ప్రకారం ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో అది ఎన్ఈపి 2020 ఎప్పుడైతే మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుందో అప్పటి నుంచి మనం ఒకే అకాడమిక్ ఇయర్లో ఒకటి ఓపెన్లో ఒకటి రెగ్యులర్ కావచ్చు, ఓపెన్లోని రెండు వేర్వేరు యూనివర్సిటీలో రెండు డిగ్రీలు కావచ్చు, రెండు పీజీలు కావచ్చు, ఒకేసారి చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తెలంగాణ రాష్ట్రం ఇంకా అమలు అవ్వడం లేదు కాబట్టి, సో అమలైనప్పటి నుంచే మనం ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అప్పటి వరకు మనము ఒకే అకాడమిక్ ఇయర్లో రెండు డిగ్రీలు చేయడానికి అవకాశం అనేది లేదు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, ఏడాది యాదిలో కొత్త టీచర్లు. 2024 డిఎస్సి ద్వారా ఎంపికైన 10,500 మంది ఉపాధ్యాయులకు అక్టోబర్ 9తో ఒక సంవత్సరం సర్వీస్ అయితే పూర్తి చేసుకుంటున్నారు. ఏడాది కాలంగా కొత్త టీచర్లు వినూత్న పద్ధతిలో బోధన చేయడమే కాకుండా ఇతర అంశాలు ఎంతో పరిణితి చెందిన ఉపాధ్యాయులుగా అనుభవం గడించారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2017, 2024లో మాత్రమే డిఎస్సి నిర్వహించారు. సో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి మన రాష్ట్రంలో రెండుసార్లు డిఎస్సి జరిగితే పక్క రాష్ట్రంలో ఒక నాలుగు సార్లు డిఎస్సి పెట్టడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో. సో మన రాష్ట్రంలో రెండైతే అక్కడ నాలుగు, అది కూడా భారీ నోటిఫికేషన్లు అక్కడ ఇవ్వడం జరిగింది. 15,000, 16,000, 18,000 ఈ విధంగా ఖాళీలతోటి నోటిఫికేషన్స్ అక్కడ రిలీజ్ కావడం అయితే జరిగింది, గమనించండి. సో క్రమంగా ప్రభుత్వ పాఠశాలలో <clears throat> విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది. గురుకుల పాఠశాలలు రావడం కావచ్చు, మిగతా హాస్టల్స్ కావచ్చు, యంగ్ ఇండియా స్కూల్స్ కావచ్చు, ఇలాంటి చాలా స్కూల్స్ వల్ల ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంత్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతూ వస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఎక్కువగా గురుకులకు వెళ్ళే పిల్లలంతా మన ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలే గురుకులలో వెళ్ళడం అనేది జరుగుతుంది కాబట్టి, సో ఆటోమేటిక్గా స్కూల్లో స్ట్రెంత్ అంటే తగ్గడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా సమయానికి టీచర్ల రిక్రూట్మెంట్ చేయకపోవడం కావచ్చు. సో ఆ వర్క్ అడ్జస్ట్మెంట్, ఒక టీచర్కి 50 మంది, 40 మంది టీచర్, ఒక టీచరే బోధించాలి. సో అలాంటి సమయంలో ఆ పేరెంట్స్ ఎవరైనా వేరే స్కూల్లో వేయడానికి ప్రయత్నం చేస్తారు, లేదా ప్రైవేట్ స్కూల్కి పంపడానికి ప్రయత్నం చేస్తారు. సో అలా కాకుండా ప్రభుత్వం ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్లు కావచ్చు, ఖాళీలు ఎప్పటికప్పుడు నింపుతూ ఉన్నట్లయితే సో స్ట్రెంత్ అనేది తగ్గకుండా ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, ఖాళీ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడంలో కాలయాపనతో అభ్యర్థులు 2017 డిఎస్సి కోసం ప్రత్యక్ష ఆందోళనతో పాటు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం కూడా చేసి విజయం సాధించారు. ఇక అనేక ఆందోళనల నేపథ్యంలో మళ్ళీ 2023లో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశారు. కానీ అతి తక్కువ పోస్టులతో మంజూరు చేయడంతో అభ్యర్థులు నిరాశ చెంది ఆందోళనలు చేశారు. సో అప్పుడే సాధారణ ఎన్నికల కోడ్ రావడం, కొత్త ప్రభుత్వం రావడం, పరీక్షలు వాయిదా పడడం జరిగింది. అంతలోనే లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉండడంతో మరిన్ని టీచర్ పోస్టులు జత చేసి డిఎస్సి రీనోటిఫికేషన్ జారీ చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేయగా, ఎన్నికల కోడ్ వచ్చేలోపే 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. సో వేగంగా పరీక్షలు నిర్వహించి నియామక ప్రక్రియ పూర్తి చేశారు. ముఖ్యమంత్రి, అధికారులు వేగంగా నిర్ణయాలు తీసుకోవడంతో 2024 సెప్టెంబర్ 30న ఫలితాలు విడుదలయ్యాయి. అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి చేతుల మీదుగా డిఎస్సి నియామక పత్రాలు అందుకోవడం మరవలేనిదని రావుల రామ్మోహన్ రెడ్డి అన్న ఈ లేఖ రాయడం అయితే జరిగింది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మనకు తెలంగాణలో వచ్చిన రెండు డిఎస్సీలు కూడా ఆందోళనలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, వినతి పత్రాలు కానీ ఇస్తే కానీ రాలేదు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ రాబోయే డిఎస్సి అన్న తొందరగా రిలీజ్ చేయాలని అయితే డిఎడ్, బిఎడ్ అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో తొందరగా నింపి ఉన్నటువంటి వేకెన్సీ 10,000 పైన చిలుకు ఎడ్జ్ ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీలన్నింటినీ నోటిఫికేషన్ ఇచ్చి నింపాలనేది డిఎడ్, బిఎడ్ అభ్యర్థులు అయితే ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. సో ప్రభుత్వం త్వరగా నోటిఫికేషన్స్ ఇవ్వాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, క్రీడా కోట టీచర్ల ఎంపికపై ఇక సర్కారుదే నిర్ణయమని ఇక్కడ ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. ఈనాడులో వచ్చింది. గతేడాది 32 మంది అర్హులన్న షాట్, అంటే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు 32 మంది అర్హులు ఉన్నారని చెప్పారు. ఈసారి మళ్ళీ 97 మందితో జాబితా ఇవ్వడం జరిగింది. మన స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు డిఎస్సికి ఆ 97 మంది యొక్క జాబితా ఇచ్చారు. సో డిఎస్సిలో క్రీడా కోటా కింద సెకండ్ గ్రేడ్ టీచర్ల ఎంపిక వ్యవహారం ఏడాది గడిచినా కొలిక్కి రాలేదు. డిఎస్సి 2024లో క్రీడా కోట కింద 100 ఎస్జిటి ఖాళీలను ప్రభుత్వం కేటాయించింది. 32 మంది క్రీడా కోట కింద అర్హులని తెలంగాణ క్రీడా సాధికారిక సంస్థ అధికారులు గతేడాది తేల్చారు. ఆ ప్రకారం పాఠశాల విద్యాశాఖ వారికి నియామక ఉత్తర్వులు ఇచ్చింది. ఎంపికైన వారిలో కొందరు క్రీడా సర్టిఫికెట్లు ఫోర్జరీ చేసినవని, జాతీయ పోటీలో పాల్గొన్న వారిని పక్కన పెట్టి అంతర్జిల్లా పోటీలో ఆడిన వారికి ఎంపిక చేశారని పలువురు అభ్యర్థులు ఆరోపించడం జరిగింది. ఇది వివాదానికి దారితీయడంతో న్యాయ నిపుణులతో సలహాతో గతేడాది నవంబర్లో షాట్ అధికారులతో అభ్యర్థుల ధృవపత్రాలను పాఠశాల విద్యాశాఖ మరోసారి తనిఖీ చేసింది. అప్పుడు 96 మంది అర్హులన్న షాట్ అధికారులు పంపారు. సో తొలి జాబితాకు రెండో జాబితాకు పొంతన లేకపోవడంతో షాట్కు విద్యాశాఖ అధికారులు లేఖ రాయడం, ఆ సంస్థ మళ్ళీ ఇంకో జాబితా ఇస్తూ రావడం జరిగింది. ఇలా నాలుగోసారి 97 మంది అర్హులు అన్నట్లు షాట్ అధికారులు జాబితా పంపించారు. వారిలో 28 మంది జాతీయ స్థాయి, మరో 69 మంది అంతర్జిల్లా పోటీలో పాల్గొన్న వారు ఉన్నారు. అయితే జీవో 74 ప్రకారం అంతర్జిల్లా పోటీలో పాల్గొన్న క్రీడాకారులు అర్హులు కాదన్నది పాఠశాల విద్యాశాఖ వాదన. ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరేందుకు అధికారులు అయితే సిద్ధం కావడం జరిగింది. సో ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు విద్యాశాఖ అధికారులు. దాని తర్వాత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం విద్యాశాఖ ముందుకెళ్ళి, సో ఎవరికైతే యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం అయితే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వారి ఎలిజిబుల్ అనేది ఉంది నోటిఫికేషన్లో. బట్ ప్రభుత్వం కూడా అదే విధంగా ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం తొందరలోనే ఈ 2024 డిఎస్సి ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాతనే నెక్స్ట్ మరో డిఎస్సి వస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇది కంప్లీట్ అవుతుంది తొందరలోనే, ఈ ప్రక్రియని కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నాలుగో నివేదికలోనూ లోపాలే. సో జీవో 74కు విరుద్ధంగా ఇచ్చారనేది ఈ స్పష్టంగా విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు కాబట్టి, సో జీవో 74 ప్రకారమే ఎంతమంది అయితే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నారో వారికి ఆ జాబ్స్ ఇచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే దరఖాస్తుల ఆహ్వానం. సో కరీంనగర్ జిల్లాకి సంబంధించింది, శంకరపట్నం. సో మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో అధ్యాపక ఉపాధ్యాయ ఖాళీలకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపాల్ తెలిపారు. So PGT Telugu, English, economics, అదేవిధంగా ఈ మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఎంపికైన అభ్యర్థులు ఆయా సబ్జెక్టులో అవర్లీ ప్రతిపాదికన బోధన చేయాల్సి ఉంటుంది పేర్కొన్నారు. పీజీతో పాటు బీఈడీ అర్హత ఉండాలి. సో తమ ఒరిజినల్ సర్టిఫికేట్లతో ఈ నెల 9న దరఖాస్తు చేసుకోవాలని, అదే రోజు డెమో ఇంటర్వ్యూలకు హాజరు కావాలని చెప్పారు. సో రేపు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్, కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం అభ్యర్థులు ఎవరున్నా తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఉన్నటువంటి ఖాళీలు పీజీటీ తెలుగు ఒకటి ఉంది, ఇంగ్లీష్, ఎకనామిక్స్ పోస్టులకు సంబంధించి ఖాళీలు ఉన్నాయి. సో మీకు ఎవరికైనా అర్హత ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. రేపే అప్లికేషన్ చేసుకోవాలి, రేపే డెమో అనేది ఉంటుంది, గమనించండి. కానీ నెక్స్ట్ అప్డేట్, పిఎస్కు ఉపాధ్యాయులను కేటాయించాలి. విద్యార్థులతో కలిసి మహబూబాబాద్ కలెక్టర్ ఎదుట ధర్నా చేయడం జరిగింది, టీచర్స్ లేరని. సో తప్పకుండా త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి. సో వేసినట్లయితేనే ఇలాంటి సమస్యలు ఎలాంటి రాకుండా అనేది ఉంటాయి, గమనించండి. బీటెక్తో రైల్వేలో కొలువులు 2500లకు సంబంధించి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ డిఎస్సి 2008 కాంట్రాక్ట్ టీచర్ల రెన్యువల్ చేయాలి. సో ఈరోజు వీరికి సంబంధించిన రెన్యువల్కి సంబంధించిన జియో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది ఈరోజు సాయంత్రం వరకు. సో మళ్ళీ వాళ్ళకి రెన్యువల్ చేసినట్లయితేనే వారికి ఒక శాలరీస్ అనేటివి రావడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ మనకు ఎల్లుండి నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు నామినేషన్లు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పీజీ, పీహెచ్డీ ప్రవేశాలకు దరఖాస్తు గడువు ఈ నెల 12 వరకు అయితే పొడిగించడం జరిగింది. డిఎస్సి 2008 కాంట్రాక్ట్ టీచర్లకు రెన్యువల్ చేయాలని ప్రభుత్వానికి రిక్వెస్ట్. సో ఈరోజు మనకు జియో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది రెన్యువల్కి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా నేను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. Thank you, thank you so much.